Hi friends, welcome back to our channel Gowthami Vantalu. Friends, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈరోజు వంటతో కాకుండా ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే చేశానండి. అదేంటంటే మనకి వినాయక చవితి రేపే ఉంది కదా. సో మా గల్లీలో అయితే వినాయకుడికి ఇలా decoration అయితే చేస్తున్నారు. ఈ decoration video అయితే మీకు షేర్ చేస్తున్నానండి. Decoration అనేది చాలా సింపుల్గా చాలా బాగా చేస్తున్నారండి. డే టైంలో అయితే ఇలా ఉంది, ఇంకా మొత్తం అయితే కంప్లీట్ కాలేదు. సో ఈ వీడియో అయితే చూసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి నైట్ టైం లైటింగ్స్తో ఎలా ఉందనేసి నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. మరి మీ గల్లీలో ఎలా పెడుతున్నారు వినాయకుడు అనేది నాకు షేర్ చేయండి ఫ్రెండ్స్.